రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఏనాడు ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు, లేకపోతే అవతలని విమర్శించిన దాఖలాలు కూడా ఎప్పుడూ లేవు. వాళ్ళు పని వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ పోయేవాళ్ళు, సైలెంట్ క్యాండిడేట్ రా బాబు వాళ్ళు, వాళ్ళు పూర్తిగా ఒక జోలు పోయేవాళ్ళు కాదు అన్నట్టుగా ఉండేది వాళ్ళ రాజకీయం. అంటే ప్రకాశం, నెల్లూరు వీళ్ళ ఆ ప్రాంతాల రాజకీయాలు ఎలా ఉంటాయంటే కొట్టుకోటాలు, తిట్టుకోటాలు, దౌర్జన్యాలు చేయటం ఇట్లాంటివి ఉండవు. ఈ ఏరియాలో ఏంటంటే ఎలక్షన్ టైంలో ఆ రెండు మూడు రోజులు హడావుడి ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే అన్నదమ్ముల్లాగా అందరూ కలిసిపోయేటట్టు, ఎక్కడ కూడా విధ్వంసాలు ఇలాంటివన్నీ ఉండవు. కానీ ఎందుకో మరి నెల్లూరులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, టీడీపీ ఎంపీగా, కొవ్వూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిచారు. ఆ తర్వాత నుంచి ప్రతిసారి రాష్ట్ర వ్యాప్తంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అయితే నెగిటివ్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పేరు మరీ వినపడతా ఉంది. ఆ క్వార్జ్ అని, ఇటువంటి మైనింగ్ డిపార్ట్మెంట్లో ఆయన లంచాలని, ఇక పెద్ద ఎత్తున జమీన్ రైతు అనే పత్రిక అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గతంలో ఇటువంటి అంశాల్లో కూడా ఎప్పుడూ లేరు. ఆయన చాలా మంచి పేరు ఉందనే వాళ్ళు, మా దాకా కూడా తెలిసేది. ఆయన ఏదో సమాజ సేవ చేస్తూ ఉంటాడు, వేల కోట్ల రూపాయలు ఎంత ఆస్తులున్నా డౌన్ టు ఎర్త్గా ఉంటారు, ఇట్లా అనేవాళ్ళు అప్పట్లో. మరి ఎందుకో క్రమేణా ఆయన పేరంతా ఈ టైంలో ఆయన చెడగొట్టుకుంటున్నారు అనిపిస్తూ ఉంది. బహుశా దానికి ఏం కారణాలు ఉన్నాయేమో తెలియదు, కానీ ఆయన పేరు మాత్రం రానున్న రోజుల్లో చాలా ఇబ్బందికరంగా వెళ్తాయేమో అని ఆయన అభిమానులు కూడా ఆలోచించుకోవచ్చు. Because ఆయన అభిమానులు ఏముందిలే, కానీ జనరల్గా మొన్నటి ఎన్నికల్లో ఎట్లా జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా గెలుస్తారు, ఇక స్థానికంగా ఎవరో పాపం అన్యాయం అయిపోతున్నారు, వీళ్ళు కోట్లు వేద్దాంలే ఇట్లా భావించి స్థానికంగా ఆ ఎమ్మెల్యే మీద వాళ్ళ మీద అసంతృప్తితోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ, ఆయన పైన ప్రేమ ఉన్నా కూడా పక్కపాటి కోట్లు వేసినాయి. మొన్న అన్నీ చాలా వరకు అలాగే జరిగినాయి. ఏదైతే కులం ప్రాతిపదికన, ఈటి ప్రాతిపదికన ఈ ఇలా జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతోటి మళ్ళీ ప్రతి ఎన్నిక అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఉన్న పక్క వాళ్ళకి ఓట్లు వేస్తామనేది జరగదుగా. ఈసారి ఖచ్చితంగా ఆ ఓట్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తారు. రేపు హండ్రెడ్ పర్సెంట్ అదే జరిగింది. పైగా నెల్లూరు లాంటిది కంచుకోట, కడప, కర్నూలు, ప్రకాశం, నెల్లూరు జగన్మోహన్ రెడ్డి గారికి వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ ఉండే ఏరియాలు ఇవన్నీ. రేపు అదే జరగవచ్చు. ఇప్పుడు నెల్లూరులో ఎప్పుడు లేని రాజకీయం మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మరీ పీక్ లెవెల్లో చెడ్డ పేరు ఏం తీసుకొచ్చిందంటే ప్రశాంతి రెడ్డి గారిని అన్నారు, లేకపోతే అట్లా జరిగింది, ప్రశాంతి రెడ్డి గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అన్నారని వెంటనే ఇల్లు మొత్తం ధ్వంసం చేసేలాగా చేశారు చూడండి. అది చాలా పెద్ద మైనస్ అయింది. అది ఏమన్నారు, ఏం జరిగిందనే దానికంటే కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇల్లు ధ్వంసం చేశారంట అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అయిపోయింది. అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇటువంటి చర్యలు చేస్తారా రౌడీ రౌడీయిజంగా, లేకపోతే ఏదైనా ఇష్యూ జరిగితే త్రూ కోర్టుల ద్వారా కేసులు పెట్టుకుని ఇట్లా వెళ్ళాలి కానీ ధ్వంసం చేసేది ఏంది, రౌడీయిజం చేస్తారా అనేది నెల్లూరు ప్రజలు బాగా నాటుకొని పోయింది. అదొక సంఘటన. ఇది స్వయంగా జమీన్ రైతులు రాశారు. తర్వాత జమీన్ రైతు వాళ్ళు మొన్న జూన్ ఇరవై సారీ జూలై ఇరవై ఐదో తారీఖున ఆ జమీన్ రైతు స్వయంగా ఆఫీస్కి వెళ్ళి ఆ సంపాదకుణ్ణి బెదిరిస్తూ, రూప్ కుమార్ యాదవ్ గారు బెదిరిస్తూ బల్లాలు జరుస్తూ ఇక దాడి చేయాలి ఐదు అని చెప్పి ప్రేరేపించినటువంటి వేరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రూప్ కుమార్ గారిని తిట్టారు ఇంటికి వెళ్ళాక. దాడి చేయకుండా ఏం చేస్తున్నావు, రెండు కార్లు అటు ఇటు పెట్టుకొని జనాలను వందల మందిని పోగేసుకొని యూట్యూబ్లో లైవ్లు చూసుకుంటూ ఇంట్లో వాళ్ళిద్దరు లైవ్లు చూసుకుంటున్నారు ఐదు అని చెప్పి జమీన్ రైతు ఆర్టికల్ రాసింది. మేము భయపడం ఐదు అని చెప్పి జమీన్ రైతు ఆర్టికల్ రాసింది. అంటే రౌడీజ రాజకీయాలు నెల్లూరుకు పరిచయం చేస్తున్నారు అని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇంకో చెడ్డ పేరు మూటగట్టారు. ఇక్కడ అవినీతి ఒకటి, రౌడీజం రౌడీజం అని చెప్పి. దీనిపైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తున్న సందర్భంలో మొన్న రాత్రి ప్రెస్ మీట్ హడావుడిగా ఎనిమిదిన్నర తొమ్మిదింటికి పెట్టి, నేను క్వార్ట్జ్ కానీ ఎటువంటి మైనింగ్ దాంట్లో నేను ఏళ్ళు పెట్టదలుచుకోవట్లేదు, నేను ఏ కంపెనీ పెట్టదలుచుకోలేదు, మైనింగ్ అనేది పూర్తిగా షట్ డౌన్ చేసేస్తున్నాను అని చెప్పారు. అంటే ఈ క్వార్ట్జ్ కానీ ఇవన్నీ ఏదైతే ఉందో ఆయన కంపెనీల విషయం అని చెప్పలేదు, లేకపోతే ఇప్పుడు ఏదైతే ఆయన ప్రభుత్వం తరపున లీజులు ఇవన్నీ చెప్పాల. ఇంకోటి ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఏంటంటే కమిషన్లు తీసుకుంటున్నాడు అనేది, ఏది మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర, మైనింగ్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఇరవై శాతం కమిషన్ తీసుకుంటున్నాడు అని. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అనుమానం ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను తప్పుకుంటున్నాను అన్నాడు, కానీ వేరే మనిషిని పెట్టి చేపించడానికి గ్యారంటీ ఏంటి? ఇదే మైనింగ్ అనేది ఆ ఫేస్ ఇంకొకరిని పెట్టి చేపిస్తాడు చేపిస్తాడు కదా, చేపించడానికి గ్యారంటీ ఏందని అడుగుతా ఉన్నారు. అందున ఎంత హడావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి విమర్శలు చేస్తాడని భయపడిపోయి ముందు రోజున రాత్రి చెప్పడం ఏంటి? ఆయన నిర్ణయం అప్పటికప్పుడు తీసుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని ఏదో తూతూ మంత్రంగా చెప్పాలనుకున్నాడా? ముందే ఎందుకు చెప్పలేదని ఇంకొక మాటలు వస్తూ ఉన్నాయి. అంతిమంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అయితే రాజకీయంలో ఇన్ని రోజులు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రోజులు ఆయన మీద ఒక మరగ్గో లేదు, వైట్ పేపర్ లాగా ఉండేవాడు. ఒక్కసారి టీడీపీలోకి వెళ్ళంగానే ఎందుకో మరి ప్రతిసారి మరకలు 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 పడతానే ఉన్నాయి. బహుశా ఆ జమీన్ రైతు ఆర్టికల్స్ చూసి తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి చాలా ఆర్టికల్స్ రాసినాయి నెల్లూరు మైనింగ్ సంబంధించి. అందున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చాలా ఆస్తి ఉంది, చాలా ఆస్తి ఉందని ఆయన స్వయంగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ మైనింగ్ దగ్గర ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి ఆ ప్రజల్లో కూడా అంతే అనుమానాలు ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మా జిల్లా దాకా కూడా తెలిసింది, అయ్యా మంచి కార్యక్రమాలు చేస్తాడంట, సేవా కార్యక్రమాలు ఎక్కువ చేస్తాడంట అని. కానీ ఎట్లా ఈ ఫేజ్ ఆఫ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కెరీర్లో అయితే ఇంత అవినీతి ఆరోపణలు, ఇంత రౌడీయిజం చేస్తున్నాడా అనేది మాత్రం ఆయనకు బహుశా చెడ్డ పేరే అది. మరి ఆయన ఎందుకు ఈ టైంలో ఇలా చేస్తున్నాడో ఆయనకే తెలియాలి.